ఈ నెల ఇరవై ఒకటో తేదీన అమావాస్య సూర్యగ్రహణము ఇలా తులారాశి వారికి ఏ విధంగా ఉంటుందనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆర్థికంగా మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీరు ఉన్నతాధికారులతో మంచి సంబంధాలు బలపడతాయి. ముఖ్యంగా మీరు పనిలో కొన్ని రహస్య సవాళ్ళను లేదా ఏకాంతం చేయాలనుకునే కోరిక ఎదుర్కొంటారు. మీరు వేరే ప్రదేశంలో పనిచేయవలసి రావచ్చు. ఇది మీకు కొద్దిగా ఒత్తిడిని కలిగిస్తుంది, శక్తివంతంగా అనిపించేలాగా చేస్తుంది. ఇదే సమయంలో అసహనంగా మరియు దూకుడుగా కూడా మారుతారు. ఆర్థిక పరిస్థితి మంచి ఫలితాలు ఇస్తుంది. మీ పెట్టుబడుల ద్వారా డబ్బును పొందుతారు. ఊహించినటువంటి మూలం డబ్బు పొందే అవకాశం ఉంది. కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మీ కుటుంబ సభ్యుల నుంచి కూడా మంచి మద్దతు అనేది మీకు లభిస్తూ ఉంటుంది. ఉద్యోగంలో గుర్తింపు వస్తుంది. మీ పిల్లలకు కొత్త అదనపు శ్రద్ధ అవసరము. జీవిత భాగస్వామి నుంచి కూడా మీకు మద్దతు లభిస్తుంది. ఆరోగ్యపరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా వేడి మరియు రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యల పట్ల మీరు జాగ్రత్త వహించాలి. మొదటి మరియు రెండు వారాల్లో కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు ఉండవచ్చు. తర్వాత మంచి ఆరోగ్యం కూడా బాగుంటుంది. సూర్యగ్రహణం తర్వాత వ్యాపారంలో ఉన్న వారికి ఇది చాలా మంచి సమయం అవుతుంది. ఎందుకంటే మీరు డబ్బు మరియు వ్యాపారంలో పెరుగుదల పొందుతారు. మీ భాగస్వామితో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మధ్య కొన్ని అపార్థాలు ఉండవచ్చు. ముఖ్యంగా ఆవేశంతో నిర్ణయాలు తీసుకోకండి. ఎదుటివారిని అర్థం చేసుకునే ప్రయత్నించండి. దానివల్ల సమస్యలు తగ్గుతాయి. విద్యార్థులకు కూడా చాలా మంచి సమయం. ఎందుకంటే వారు తమ రంగంలో కోరుకున్న ఫలితాలను మరియు విజయాన్ని పొందుతారు. విహారయాత్రలకు వెళ్తారు. సమీప ప్రదేశంలో సందర్శించడానికి కూడా అద్భుతంగా ఉంటుంది. ఏకాగ్రతను కాపాడుకోండి. మీ ద్వితీయంలో సూర్యుని గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి పరీక్షల సమయంలో మీరు కొంత ఒత్తిడి ఉండవచ్చు. ఏదైనప్పటికీ కూడా సూర్యగ్రహణం యొక్క ప్రభావం తులారాశి వారికి కొన్ని అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తూ ఉంటుంది. తప్పకుండా పరమేశ్వరుని ఆరాధించుకొని వీలున్నప్పుడు రుద్రాభిషేకం చేయించుకుంటే ఇంకా విశేషమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.